Maruti Celerio vehicle sir. ఇది ఇయర్ వచ్చేసి 2014 మోడల్, VXi automatic transmission అండి. 2014 మోడల్, VXi అంటే మిడ్ వేరియంట్ కిందకి వస్తుంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, 68,000 మాత్రమే డ్రైవ్ అయింది. కలర్ వచ్చేసి మెరూన్ రెడ్ కలర్లో అయితే మెరూన్ కలర్లో అయితే ఉందండి. వెహికల్ మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మనకు మైలేజ్ కూడా చాలా అడ్వాంటేజ్. హ్యాచ్ బ్యాక్లో అయితే కనుక మనకు మైలేజ్ ఉండాలి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఉండాలి. అరౌండ్ 4 lakhs, under 4 lakhs బడ్జెట్లో ఆటోమేటిక్ చూసే వాళ్ళకైతే సెలీరియో వెహికల్ అనేది చాలా బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. మైలేజ్ అడ్వాంటేజ్ ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. ఇదైతే మనకు అరౌండ్ 350 to 370 అండి. 3,50,000 నుండి 3,70,000 వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. హుండాయ్ క్రెటా వెహికల్ సార్. ఇది ఇయర్ వచ్చేసి 2017 మోడల్ అండి, 2017 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి SX variant. SX అంటే టాప్ మోడల్ కిందకి వస్తుందండి. 2 ఎయిర్ బ్యాగ్స్ కానీ, ఇందులో inbuilt stereo, stereo mounted controls, alloy wheels, ABS ఇవన్నీ ఫీచర్స్ అయితే ఈ వెహికల్ అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకు డ్రైవర్ వచ్చేసి 81,000 డ్రైవర్ ఉంది. Diesel vehicle, manual transmission sir. Silver colour లో ఉంది వెహికల్. ఇది అప్రాక్సిమేట్ గా అండి, అంటే దాదాపుగా చెప్తున్నాను, కస్టమర్ తో మాట్లాడుకుంటే అరౌండ్ 8,50,000 అండి. 8,50,000 బడ్జెట్ లో కస్టమర్ తోటి మాట్లాడి ఫైనల్ గా ఇప్పించే ప్రయత్నం చేస్తాం sir. Hyundai Creta vehicle sir. ఇది వచ్చేసి గ్రే కలర్ లో ఉందండి వెహికల్. ఇయర్ వచ్చేసి 2017 సార్, 2017 మోడల్, SX optional అండి. డ్రైవర్ వచ్చేసి 89,000 డ్రైవర్ ఉంది. Diesel vehicle, manual transmission sir. ఇది వచ్చేసి మనకు ఇది వచ్చేసి ప్రైస్ పరంగా అయితే కస్టమర్ తోటి మాట్లాడుకుంటే 8,50,000 నుంచి 9 lakhs between అండి. 8,50,000 నుండి 9 లక్షల వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. Hyundai Venue vehicle sir. Year వచ్చేసి 2019 మోడల్ అండి, 2019 మోడల్. మన దగ్గర వెన్యూ వచ్చేసి 3 కార్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి సార్. ఇది వచ్చేసి చేయడానికి రీజన్ ఏంటంటే very very less driven vehicle sir. Only 29,000 మాత్రమే డ్రైవ్ అయింది. ఇది genuine meter reading, showroom track ఉంది సార్ వెహికల్. ఇది వచ్చేసి అజూరా గ్రే కలర్ లో ఉంది వెహికల్ కలర్ కూడా. ఇది వచ్చేసి 2019 మోడల్ SX అంటే top end vehicle, petrol vehicle, manual transmission sir. మీకు ఇందులో వచ్చేసి మనకు సన్ రూఫ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. టాప్ మోడల్ కాబట్టి మనకి ఈ వెహికల్ సన్ రూఫ్ కూడా అవైలబుల్ ఉంది. మొత్తం టచ్ స్క్రీన్ ఉంటుంది, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్, ABS ఇవన్నీ కూడా మనకు పుష్ డాట్ బటన్ ఇవన్నీ ఫీచర్స్ అయితే ఇందులో అవైలబుల్ ఉంటాయి సార్. ఇది మనకు లెస్ డ్రైవెన్ కాబట్టి మన కస్టమర్ తోటి మాట్లాడుకుంటే దాదాపుగా అప్రాక్సిమేట్గా 8,30,000 నుంచి 8,50,000 అండి. 8,30,000 నుండి 8,50,000 బడ్జెట్లో కూడా మనం కస్టమర్ తోటి సెల్లర్ తోటి మాట్లాడి ఫైనల్గా ఇప్పించే ప్రయత్నం చేస్తాం sir. Honda Brio vehicle sir. Hatch back లో వచ్చేసి మనకు హోండా అనేది మంచి బ్రాండెడ్ వెహికల్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే హోండా అంటేనే మంచి బ్రాండెడ్ వెహికల్. ఇందులో మనకు హ్యాచ్ బ్యాక్ లో వచ్చేసి మనకు బ్రియో వెహికల్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు ఇంజన్ సైడ్ నుంచి రిపేర్స్ ఉండవు, బాడీ కూడా మనకు కొంచెం బాడీ బిల్డ్ కూడా స్ట్రాంగ్ ఉంటుంది. ఇందులో వచ్చేసి టాప్ మోడల్ ఫీచర్ అండి. ఇది VX అంటే టాప్ ఎండ్ అనమాట. టాప్ ఎండ్ లో ఏముంటాయంటే మనకి ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, మనకు టచ్ స్క్రీన్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటుంది, ABS ఉంటుంది, ఇవన్నీ బ్యాక్ వైపర్ ఉంటుంది. సో మనకు హ్యాచ్ బ్యాక్ లో అంటే చిన్న ఫ్యామిలీకి మనకు హ్యాచ్ బ్యాక్ లో బెస్ట్ వెహికల్ తక్కువ బడ్జెట్ లో అంటే 3 lakhs to 320, 3 లక్షల నుండి 3,20,000 బడ్జెట్ లో మంచి బ్రాండెడ్ కార్ కావాలి హ్యాచ్ బ్యాక్ లో అనుకుంటే బ్రియో అనేది చాలా బెస్ట్ వెహికల్ అండి ఇది. ఎందుకంటే హోండా కంపెనీ కాబట్టి హోండాలో వచ్చేసి బ్రియో వెహికల్. ఇది వచ్చేసి మనకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే 3 lakhs నుంచి 3,20,000, 3 లక్షల నుండి 3,20,000 బడ్జెట్ కూడా కస్టమర్తో మాట్లాడి ఇప్పించే ప్రయత్నం చేస్తాం సార్. 2015 మోడల్, 2015 మోడల్ మారుతి బ్రీజా వెహికల్ సార్. దాదాపుగా మన దగ్గర అయితే ప్రజెంట్ 6 కార్స్ అయితే బ్రీజా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇయర్ వచ్చేసి 2018 మోడల్ సార్, 2018 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి ZXI variant, ZXI sorry ZDI variant అండి. ZDI అంటే కన్నా మనకు ఇందులో diesel vehicle, top end vehicle అండి. డీజిల్లో వచ్చేసి టాప్ ఎండ్ వెహికల్, మైలేజ్ కూడా మనకు అరౌండ్ 18 to 20 దాకా, 18 దాకా అయితే మైలేజ్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీని మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మనకు మినీ ఎస్యూవీలోకి వెళ్ళేసరికి మనకు మైలేజ్ ఉండాలి, గ్రౌండ్ క్లియరెన్స్ బాగుండాలి, మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళకైతే బ్రీజా వెహికల్ అనేది చాలా అంటే చాలా బెస్ట్ వెహికల్ సార్. ఇది వచ్చేసి మనకు డ్రైవర్ వచ్చేసి 85,000 దాకా డ్రైవర్ ఉందండి. ఇది జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉందండి వెహికల్. ఇది 2018 model ZDI top end manual transmission. Customer తోటి మాట్లాడుకుంటే దాదాపుగా అప్రాక్సిమేట్గా చెప్తున్నానండి 8,10,000, 8 లక్షల నుండి 8,10,000 వరకు వచ్చే అవకాశం అయితే ఉందండి.